ఆ, ఓకే.
ఈరోజు ఆరో తారీఖు గురువారం అన్నదాత శ్రీ సాయి ఇన్ఫ్రా ఎక్విప్మెంట్స్ లక్ష్మీనారాయణ గారు, వారిది విక్రమపూరి కాలనీ, కార్ఖానా, సికింద్రాబాద్. వారు ఎంత సాయి భక్తులంటే సాక్షాత్ వాళ్ళ కంపెనీకి శ్రీ సాయి ఇన్ఫ్రా ఎక్విప్మెంట్స్ సాయిబాబా పేరు పెట్టుకుని ఆయన బ్రహ్మాండంగా వ్యాపారంలో ముందుకెళ్తున్నారు. ఆయన వ్యాపారం మూడు పూలు ఆరు కాయలుగా వర్ధిల్లాలని నేను షిరిడి సాయినాథుడిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను. ఆయన ఎంతో మంచి వ్యక్తి. నేను ఫోన్ చేసిన వెంటనే రమ్మంటారు. ఒక రోజుకి ఆయన మనకి ఇవ్వటం జరుగుతుంది. అటువంటి వాళ్ళకి సాయినాథుడు అండగా ఉండి ఆయన అనుగ్రహం సంపూర్ణంగా కలగాలని బాబాని ప్రార్థిస్తున్నాను. సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి. ఈ సాయి దీవెనల మహాసత్సంగానికి వచ్చిన వారందరూ కూడా సాయి దీవెనలు మహాదీవెనలు కలగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా బాబాని వేడుకుంటూ.